నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఆన్లైన్ ద్వారా మనం చూసుకుంటే కువైట్లో ఉన్న మహిళలు కానీ అమ్మాయిలను కానీ చాలా మంది అయితే ట్రాప్ చేస్తూ ఉన్నారు. వాళ్లకు మాయ మాటలు చెప్పి వాళ్ళ వలలో పడేట్టుగా చేసుకొని ఆ తర్వాత వారి చేత బలవంతంగా వ్యభిచారం చేయిస్తూ ఉన్నారు. ఇటువంటి వారి పట్ల కువైట్లో ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న మహిళలు కానీ అలాగే భారతీయ మహిళలు చాలా జాగ్రత్తగా ఉండండి. వివరాల్లోకి వెళితే కువైట్లోని మహబుల్లా ప్రాంతంలో మహిళలను వ్యభిచారానికి ప్రేరేపించడంతో పాటు సోషల్ మీడియా వేదికగా అశ్లీల ఫోటోలను పోస్టు చేసినందుకు నేరం రుజువైన ఒక మహిళకు కువైట్ క్రిమినల్ కోర్టు 3 ఏళ్ల జైలు శిక్ష మరియు 3000 దినార్ల జరిమానా విధించింది. అలాగే ఈ యొక్క మహిళ సోషల్ మీడియా ద్వారా అసభ్యకరమైన ఫోటోలు మరియు అలాగే అసభ్యకర పదజాలం ఉండేలా మనం చూసుకుంటే పోస్టులు అయితే రాస్తూ ఉండేది. అలాగే చాలా మందిని వ్యభిచారం చేయాలని చెప్పేసి అసభ్యకరంగా మరియు అనైతికంగా ప్రోత్సహించడం ద్వారా ఉద్దేశక పూర్వకంగానే ఆమె ఇతరులకు ఫోన్ చేసి వాళ్ళనైతే అవమానించేది, ఆమె మాట వినకుంటే కానీ. అలాగే చాలా మంది మహిళల పైన కూడా ఈమె అభియోగాలు మోపింది. దీంతో చాలా మంది ఆమె పైన పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు ఆమెను అరెస్టు చేసి విచారించిన తర్వాత ఈ యొక్క మహిళ ఉద్దేశపూర్వకంగానే చాలా మంది మహిళలను అమ్మాయిలను వ్యభిచారం చేయాలని చెప్పి ప్రోత్సహిస్తూ ఉందని చెప్పి రుజువైనందున కోర్టు ముందు హాజరుపరచగా కువైట్ క్రిమినల్ కోర్టు ఆమెకు 3 సంవత్సరాల జైలు శిక్ష మరియు 3000 దినార్ల జరిమానా విధించింది. కాబట్టి కువైట్ లో ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో ఇటువంటి వారి పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.